హాయ్ అండి, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే ఈ గులాబీ మొక్క చూపిస్తున్నాను కదా, చూస్తున్నారు కదా. చాలామంది చేసే చాలా గులాబీ అంటే ఎవరికి ఇష్టం లేకుండా అయితే ఉండదండి. చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు, అవి చనిపోతూ ఉంటాయి. దానికి గల చిన్న చిన్న కారణాలు అయితే నేను ఫేస్ చేసి చెప్పగలను. ఇప్పుడు ఇది పువ్వు ఉంది కదండి, ఇది వాడిపోయింది. వాడిపోతే ఎవరైనా ఏం చేస్తారు, ఇక్కడ కటింగ్ ఇస్తారు, అంతేనా? ఇక్కడికి ఎలా ఇస్తారు కటింగ్, కానీ ఇలా ఇవ్వకూడదండి. ఇదిగోండి కొమ్మ చూడండి, ఇక్కడ కటింగ్ ఇవ్వాలి. ఇచ్చేసి ఇక్కడ ఏదైనా ఫంజిసైడ్ ఉన్నా అప్లై చేసేయండి, లేకపోతే పసుపు కానీ, లేకపోతే దాల్చిన చెక్క కానీ ఏదైనా కానీ ఇలా అప్లై చేసేయండి. వచ్చిన ప్రతి ఒక్క దాన్ని అలాగే చేయండి. ఇదిగోండి దీనికి కూడా ఉంది కాబట్టి దీనికి ఏం చేయాలి, ఇక్కడికి ఇవ్వాలి, అలా ఇవ్వాలి. ఇచ్చేసి ఇక్కడ ఆ స్టెమ్ చివరిలోకి వచ్చేసరికి దాల్చిన పౌడర్ కానీ, లేదా చెప్పాను కదా పసుపు కానీ ఏదైనా కానీ, లేకపోతే మీకు కొవ్వొత్తు లాంటిది ఏదైనా ఉన్నా సరే అదన్నా వేయండి, కొవ్వొత్తన. చూసారా, ఇలా చేసుకోండి. తర్వాత మట్టిలో సాయిల్ మాత్రం గట్టిగా ఉండకోకుండా గుల్లలాగా ఉండాలి చూసుకోండి. ప్లస్ ఏంటంటే ఎప్పటికప్పుడు వాటరింగ్ మరీ ఓవర్ కాకుండా తక్కువ కాకుండా చూసుకోండి. దీంట్లో ఏంటంటే పురుగులు ఎక్కువ వస్తాయి కాబట్టి వేరుకుళ్ళు వస్తుంది. వీటికి ఏంటంటే సాయిల్ మిక్స్ అనేది ముందే చేసుకోండి. ట్రైకోడర్మా, సూడోమోనాస్, మోనాస్ ఇలాంటివి కలిపేసుకొని చేసుకోండి. మీకు మాత్రం ఎప్పుడు చెట్లు మాత్రం పాడవండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో ముందుండి.